Rukshar Dhillon ప్రధానంగా తెలుగు సినిమాల్లో పనిచేస్తుంది. అలాగే కన్నడ, హిందీ సినిమాల్లో కూడా నటించింది. రుక్సార్ ధిల్లన్ పంతొమ్మిది వందల తొంభై మూడు అక్టోబర్ పన్నెండున లండన్లో జన్మించింది. ఆమె పంజాబీ ఫ్యామిలీకి చెందిన అమ్మాయి. ఆమె బాల్యం గోవాలో గడిచింది. ఈ సినిమాలో అందం, అభినయంతో ఆకట్టుకున్న ఈ వయ్యారి భామ Krishnarjuna Yuddham సినిమా కంటే ముందు ఆకతాయి అనే సినిమాలో నటించింది. రుక్సార్ ధిల్లన్ ప్రధానంగా తెలుగు సినిమాల్లో పనిచేస్తుంది. అలాగే కన్నడ, హిందీ సినిమాల్లో కూడా నటించింది. రుక్సార్ ధిల్లన్ పంతొమ్మిది వందల తొంభై మూడు అక్టోబర్ పన్నెండున లండన్లో జన్మించింది. ఆమె పంజాబీ ఫ్యామిలీకి చెందిన అమ్మాయి. ఆమె బాల్యం గోవాలో గడిచింది. ఈ సినిమాలో అందం, అభినయంతో ఆకట్టుకున్న ఈ వయ్యారి భామ Krishnarjuna Yuddham సినిమా కంటే ముందు ఆకతాయి అనే సినిమాలో నటించింది. ఆ తర్వాత శిరీష్ హీరోగా నటించిన ABCD సినిమాలో నటించి మెప్పించింది రుక్సార్ ధిల్లన్. ఆ తర్వాత Vishwak Sen సినిమాలో ఛాన్స్ అందుకుంది. అశోకవనంలో అర్జున కళ్యాణం సినిమాతో హిట్ అందుకుంది. ఆ తర్వాత స్పార్క్ సినిమాలో నటించి మెప్పించింది ఈ అందాల భామ. అయితే ఈ చిన్నది సాలిడ్ హిట్ మాత్రం అందుకోలేకపోయింది. దాంతో పాటు ఇప్పుడు ఈ బ్యూటీకి అవకాశాలు కూడా తగ్గిపోయాయి. దాంతో సినిమాల పరంగా ఈ చిన్నది ఎక్కడ కనిపించడం లేదు. కానీ Social Media లో మాత్రం తన అందాలతో దుమారం రేపుతోంది. సారీ లుక్లో ట్రెడిషనల్గా కనిపిస్తూనే మరోవైపు మోడ్రన్ డ్రెస్సుల్లో మెప్పిస్తుంది. రెగ్యులర్గా తన గ్లామరస్ ఫోటోలను పంచుకుంటూ కుర్రాళ్లకు నిద్రపట్టకుండా చేస్తోంది. తాజాగా ఈ అమ్మడు కొన్ని ఫోటోలు వదిలింది. ఆ ఫోటోలు ఇప్పుడు కుర్రాళ్ల గుండెల్లో బాణాలు గుచ్చుతున్నాయి. అలాగే క్రేజీ కామెంట్స్ చేస్తున్నారు నెటిజన్స్.